పిల్లలు, ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు వ్రాయు విద్యార్థుల కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ జారీ చేసిన బ్లూ ప్రింట్ ఆధారంగా తెలుగు ప్రశ్నపత్రం విశ్లేషణ చేయబడింది. దీనిలోని సూచనలు చక్కగా పాటిస్తూ వందకు వంద మార్కులు సాధించాలని కోరుకుంటున్నాను. సమయం మూడు గంటల పదిహేను నిమిషాలు, మార్కులు వంద మార్కులు, అంటే నూరు మార్కులకి మూడు గంటల పదిహేను నిమిషాలు ఉంటుంది. తెలుగు సమాధాన పత్రం మీరు రాసేటప్పుడు సమాధానాలు చాలా చక్కగా గుండ్రంగా స్పష్టంగా రాయాలి. అప్పుడే మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. మొత్తం దీనిలో మూడు విభాగాలు ఉంటాయి. మొదటి విభాగం అవగాహన ప్రతిస్పందన, ముప్పై రెండు మార్కులు. మొదటి ప్రశ్న చూడండి. ఈ క్రింది పరిచిత పద్యాల్లో ఒకదాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబు రాయ రాయండి. దీన్ని గమనించినప్పుడు మొత్తం పద్య భాగంలో ఆరు పాఠాల్లో మూడు పాఠాల్లోనే అడగడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యక్ష దైవాలు, శతక మాధుర్యం, రాజధర్మం, ఈ మూడు పాఠాల్లో ఉండే పద్యాల్లో అంతర్గత ఎంపిక అంటే రెండు పద్యాలు ఇచ్చి ఒక పద్యం ప్రశ్న ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు రాయవలసి ఉంటుంది. నాలుగు ప్రశ్నల్లో ఖచ్చితంగా నాలుగో ప్రశ్న ప్రశ్న తయారు చేయాలి అనేటటువంటి పద్ధతిలోనే ఉంటుంది. పద్యాలు ఆట వెలది, తేటగీతి, కందం, ఈ పద్యాల్లోనే రెండు పద్యాలను ఇచ్చి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మొదటి పద్యం గమనించినప్పుడు ఏ నిమ్మయి ఉత్తమ విజ్ఞానోన్నతి పద్యాన్ని గమనించినప్పుడు ఇది ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశంలోనిది. దీంట్లో చక్కగా మీరు పద్యాలను చదివి ఉంటారు కాబట్టి నాలుగు ప్రశ్నలకు నాలుగు సమాధానాలు చక్కగా రాయవలసి ఉంటుంది. వాక్య రూపంలోనే రాయాలి. అలా రాసినప్పుడు ప్రతి ప్రశ్నకు మన సమాధానం చక్కగా రాస్తే రెండు మార్కులు, మొత్తం నాలుగు ప్రశ్నలకు ఎనిమిది మార్కులు వస్తుంది. రెండోది దాంట్లోనే అంతర్గత ఎంపికగా ఇచ్చినటువంటి పద్యం ఏ పట్టున విశ్వక అనే పద్యాన్ని గమనించినప్పుడు ఇది రాజధర్మం పాఠంలో ఉంది. దీంట్లో కూడాను నాలుగు ప్రశ్నలకు నాలుగు సమాధానాలను వాక్య రూపంలో చక్కగా మీరు రాస్తే నాలుగు రెండు ఎనిమిది మార్కులు తప్పనిసరిగా పొందడానికి అవకాశం. ఈ రెండింటిలో ఏ ఒక్కదానికి రాసినా ఎనిమిది మార్కులు వస్తుంది. రెండవది గమనించినప్పుడు పరిచిత గద్యం అంటే మన తెలుగు వాచకంలోని గద్య భాగంలో ఉండేటటువంటి దానిలోని ఒక పేరా ఇచ్చి నాలుగు ప్రశ్నలు ఇస్తారు. నాలుగు ప్రశ్నలు కూడా నాలుగో ప్రశ్న తప్పనిసరిగా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి అని ఉంటుంది. ఇచ్చినటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాల్ని వాక్య రూపంలోనే మనం రాయాలి. ప్రతి ప్రశ్నకు రెండు మార్కులు, మొత్తం నాలుగు ప్రశ్నలకు ఎనిమిది మార్కులు సులభంగా మనం పొందవచ్చు.
మూడో ప్రశ్న, రామాయణం నుండి ఇచ్చిన కింది వాక్యాలు ఏ ఏ కాండలకు చెందినవో వాక్య రూపంలో రాయండి. ఇది మనకు ఎనిమిది మార్కులు చాలా సులభంగా ఉపవాచకం రామాయణం నుండి మనం పొందవచ్చు. ఇచ్చినటువంటి వాక్యాన్ని చక్కగా చదివి అది ఏ కాండలోనో రాయవలసి ఉంటుంది. ఉదాహరణకు మొదటి చూడండి, మృగాన్ని ప్రాణాలతో పట్టుకోవాలని శతవిధాలా ప్రయత్నించాడు శ్రీరాముడు. ఇది చదువుతానే మీకు అరణ్యంలో జరిగినటువంటి రామలక్ష్మణుల వనవాసంలో జరిగినటువంటి మీకు సన్నివేశం గుర్తొచ్చి అరణ్యకాండ అంటే ఈ వాక్యం అరణ్యకాండకు చెందినది అని పూర్తిగా వాక్య రూపంలో రాయవలసి ఉంటుంది. రెండవది చూడండి, కైకేయి మాటలకు స్పృహ కోల్పోయాడు దశరథుడు. ఇది చదువుతానే మీకు అయోధ్య నగరంలో జరిగిన సన్నివేశాలు గుర్తొచ్చి ఈ వాక్యము అయోధ్య కాండకు చెందినది అని రాయవలసి ఉంటుంది. అలాగే మూడవది గమనించండి, శ్రీరాముడి శోకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశాడు సుగ్రీవుడు. ఇది చదువుతానే మీకు రాముడు, సుగ్రీవుడు, హనుమంతుడు ఈ సన్నివేశాలన్నీ గుర్తొస్తుంది. ఈ వాక్యం కిష్కింధ కాండకు చెందినది అని రాయవలసి ఉంటుంది. నాలుగవది, దశరథుడు సపరివారంగా అయోధ్యకు చేరుకున్నాడు. ఇది చదువుతానే సీతారాముల యొక్క స్వయంవరము, అక్కడి నుండి వాళ్ళు అయోధ్యకు వచ్చే సన్నివేశం గుర్తొచ్చి ఈ వాక్యం బాలకాండకు చెందినది అని రాయవలసి ఉంటుంది. నాలుగవ చూడండి, కింది సంభాషణను చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబిమ్ము. దీనిలో తప్పనిసరిగా మనకు వ్యవహార రూపంలో ఉంటుంది. అంటే పేరా కానీ, లేఖ కానీ, ప్రకటన కానీ, కరపత్రం కానీ, ఇట్లాంటిది ఏదైనా కానీ, సంభాషణ కానీ, ఇట్లాంటిది అపరిచిత గద్యం లేదా వ్యవహార రూపం అంటారు. దీంట్లో ఇచ్చినటువంటి దానిని చక్కగా చదివి నాలుగు ప్రశ్నలు ఉంటాయి. నాలుగు ప్రశ్నలు కూడా చివరి ప్రశ్న తప్పనిసరిగా అర్థవంతమైన ప్రశ్న తయారు చేయండి అని ఉంటుంది. ఒక్కొక్క దానికి రెండు మార్కులు, నాలుగు ప్రశ్నలకు ఎనిమిది మార్కులు. ఈ విధంగా మొదటి విభాగంలో నాలుగు ప్రశ్నలకు ఒక్కొక్క దానికి ఎనిమిది మార్కులు చెప్పిన ముప్పై రెండు మార్కులు. అంటే మొట్టమొదటిది అపరిచిత మొట్టమొదటిది పరిచిత పద్యం అంటే పద్య భాగంలో ఉన్నది. రెండవది వచ్చి పరిచిత గద్యం, మూడవది వచ్చి సంఘటన క్రమం, నాలుగవది వచ్చి అపరిచిత గద్యం లేదా వ్యవహార రూపం. ఇలా నాలుగు విభాగాల్లో నాలుగు సంఖ్యల్లో ప్రశ్న సంఖ్యలో ఇచ్చినటువంటి దానికి మీరు మంచిగా సమాధానం రాస్తే నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు మార్కులు అవగాహన ప్రతిస్పందన కింద మనము పొందవచ్చు. ఇంకా రెండో విభాగం గమనించినప్పుడు వ్యక్తీకరణ సృజనాత్మకత. వ్యక్తీకరణ సృజనాత్మకత ముప్పై ఆరు మార్కులు. ముందుగా చూడండి, కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాల్లో సమాధానం రాయండి. ఐదో ప్రశ్న చూడు, దూర్జటి కవి గురించి రాయండి. తప్పనిసరిగా మీకు పద్య భాగాల్లో ఉండేటటువంటి కవుల యొక్క జీవిత విశేషాలకు సంబంధించినటువంటిది కవి పరిచయమే ఉంటుంది. ఇది శతక మాధుర్యంలో ఉండేటటువంటి కవుల గురించి అడగడం జరిగింది. అలాగే పద్య భాగాల్లో ఉండేటటువంటి కవుల గురించి మీరు చక్కగా చదువుకుంటే ఈ ప్రశ్నకు జవాబు చక్కగా రాయగలరు. ఆరో ప్రశ్న, వ్యాసం ప్రక్రియ గురించి రాయండి. ఇది గమనించినప్పుడు తప్పనిసరిగా ప్రశ్న సంఖ్య ఆరులో గద్య భాగానికి సంబంధించిన నేపథ్యం కానీ ప్రక్రియ కానీ అడిగే అడుగుతా బ్లూ ప్రింట్ ప్రకారంగా. దీంట్లో మనకు ప్రక్రియ గమనించినప్పుడు కథానిక, వ్యాసం, నాటకం దీంట్లోనే మనకు తప్పనిసరిగా అడిగే అవకాశం ఉంది. ఇంకా గద్య భాగంలో ఉండేటటువంటి నేపథ్యాలు కూడా మీరు చక్కగా చూసుకుంటే ఈ ఆరో ప్రశ్నకు నాలుగు మార్కులు సులభంగా పొందడానికి అవకాశం ఉంటుంది. ఏడో ప్రశ్న, పాత్ర స్వభావము ఉపవాచకం రామాయణంలో ఉన్నటువంటిది ప్రశ్న. ఇక్కడ గమనించండి, హనుమంతుడు పాత్ర స్వభావం రాయండి. తప్పనిసరిగా మనకు హనుమంతుడు కానీ, మారీచుడు కానీ, కైకేయి కానీ, మందర కానీ, విశ్వామిత్రుడు కానీ ఇట్లా ముఖ్యమైనటువంటి పాత్రకు సంబంధించి స్వభావం అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇట్లాంటివి చక్కగా గమనించి నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాతి ప్రశ్న, కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాల్లో సమాధానాలు రాయండి. ప్రశ్న సంఖ్య ఎనిమిది, ఇది పద్య భాగంలో ఇచ్చినటువంటి వ్యాసరూప ప్రశ్న. తప్పనిసరిగా మీరు ప్రకృతి సందేశం, యుద్ధ విజేత, జలియన్ వాలాబాగ్ దీనిలో మీరు ప్రాధాన్యత ఇస్తూ ఇవి బాగా చదువుతూ మిగతా పద్యభాగ పాఠ్యాంశాల సారాంశాలను మీరు చూడ చూసుకోగలిగితే ఎనిమిది మార్కులకి ఎనిమిది మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. దీన్ని రాసేటప్పుడు గమనించాల్సింది ఏమంటే అక్షరాలు గుండ్రంగా స్పష్టంగా రాస్తూ విషయాన్ని సాధ్యమైనంత వరకు విభజన చేస్తూ, అంటే ఉపశీర్షికలు ఆ మాదిరిగా పెడుతూ చక్కగా మీరు రాయగలిగితే, పాయింట్ల ప్రకారంగా రాయగలిగితే ఎనిమిది మార్కులకు ఎనిమిది కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రశ్న సంఖ్య తొమ్మిదిలో వాలి సుగ్రీవుల నడుమ విరోధానికి గల కారణాలు రాయండి, లేదా రామరావణ యుద్ధాన్ని వర్ణించండి అని అడిగాడు. అంటే ఇది ఉపవాచకం రామాయణకు సంబంధించింది. దీంట్లో ముఖ్య ప్రశ్నలు మీరు ఒకసారి చూసుకోగలిగితే ఎనిమిది ఎనిమిది మార్కులు సులభంగా పొందవచ్చు. రామాయణం చదవడం వల్ల కలిగే ప్రయోజనాలు కానీ, వాల్మీకి రామాయణ రచనకు శ్రీకారం చుట్టడం కానీ, లేదా రామరావణ యుద్ధం కానీ, వాలి సుగ్రీవుల నడుమ విరోధం కానీ, లేదా రామ సుగ్రీవుల మైత్రి కానీ, రామలక్ష్మణుల యొక్క వనవాసం చేయడానికి గల కారణాలు కానీ, ఇట్లాంటి ముఖ్యమైన ప్రశ్నలను మీరు చదవగలిగితే, చక్కగా మీరు అర్థం చేసుకోగలిగితే సొంతంగా మీరు రాసి ఎనిమిదికి ఎనిమిది మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పదవ ప్రశ్న, సృజనాత్మక ప్రశ్న. ఇది మన పాఠ్యాంశాలలో పద్య భాగం, గద్య భాగం రెండింటిలో కలిసినటువంటి ఇచ్చినటువంటి పాఠ్యభాగంలో ఇచ్చినటువంటి ప్రశ్నల్ని అడగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ పద్య భాగంలో ఒకటి ఇస్తే గద్య భాగంలో ఒకటి ఇస్తారనే విషయాన్ని బ్లూ ప్రింట్లో తెలియడం జరిగింది. కాబట్టి మీరు అన్ని పాఠ్యాంశాల్లో ఉండేటటువంటి సృజనాత్మక ప్రశ్నని మీరు చక్కగా చదవగలిగితే, అర్థం చేసుకొని రాయగలిగితే ఎనిమిది మార్కులు పొందడానికి అవకాశం ఉంది. అది లేఖ కానీ, కరపత్రం కానీ, సంభాషణ కానీ, ప్రకటన కానీ, వర్ణన కానీ, అభినందన పత్రం కానీ, వ్యాసం కానీ ఇట్లాంటి రూపాలలో అడగడానికి అవకాశం ఉంది. మీరు ఈ విధంగా మీరు నేర్చుకోగలిగితే, చక్కగా మీరు అధ్యయనం చేయగలిగితే ఈ విభాగంలో ముప్పై ఆరు మార్కులకు ముప్పై ఆరు కూడా సులభంగా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా విభాగం త్రీలో భాషాంశాలు, ఇది ముప్పై రెండు మార్కులు. చాలా సులభంగా మనము ఒక పద్ధతిగా నేర్చుకుంటే రాయగలిగితే ముప్పై రెండుకు ముప్పై రెండు మార్కులు కూడా మనం పొందగలిగే అవకాశం ఉంటుంది. మొదటిది చూడండి, ప్రశ్న సంఖ్య పదకొండు, సముద్రపు అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. దీన్ని గమనించినప్పుడు అలలు ఎంత ఎగిరినా ఆకాశానికి తాకవు కదా, అంటే ఇక్కడ తాకుతున్నాయి ఆకాశాన్ని అనేటటువంటి అర్థాన్ని వస్తున్నాయంటే ఇది అతిశయంగా చెప్తున్నారు కాబట్టి ఇక్కడ అతిశయోక్తి అలంకారం ఉంది అని రాయవలసి ఉంటుంది. పన్నెండవది చూడండి, ఘన విభజన చేసి పద్యం పేరు రాయండి అన్నాడు. తెలివి యొకింత అనేటటువంటి పద్యం యొక్క పాదం ఇచ్చాడు. తెలివి అన్నాను, తే లఘువు, లి లఘువు, వి లఘువు, యో లఘువు, కిం గురువు, త లఘువు. ఇట్లా మనము లఘు గురువులన్నీ మనం గుర్తించి మనం దానికి దానికి సంబంధించినట్టు గణంలో రాయవలసి ఉంటుంది. ఇక్కడ గమనించినప్పుడు మొదట మూడు లఘువులు వచ్చాయి కాబట్టి మూడు లఘువులు నగరం అవుతుంది. ప్రారంభంలో నగరం వచ్చింది కాబట్టి నజ భజ జజర చంపకమాల. ఇంకా పదకొండవ అక్షరం యతిస్థానం అని తే అనే అక్షరానికి పదకొండవ అక్షరాన్ని మనం గమనిస్తున్నప్పుడు పదకొండవ అక్షరము ఇందులో పదకొండవ అక్షరం ఇందులో ధ్రువ్ అనేది మనకి ఇక్కడ వస్తుంది కాబట్టి అక్కడ తే ధ్రువ్ అనేటటువంటి దానికి యతిమైత్రి చెల్లుతుందని మనం దాన్ని గుర్తించి రాయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం చేసినప్పుడు దీనిలో మనకు రెండుకు రెండు మార్కులు సులభంగా మనం పొందవచ్చు. పదమూడో ప్రశ్న ఇంకా వాక్యం ఇస్తాడు, దానికి ఏది సూచిస్తే ఆ ప్రకారం రాయాల్సి ఉంటుంది. దీంట్లో చూడండి, కానలలో క్రూర మృగాలు ఉంటాయని ఇచ్చాడు. కాన కింద గీత గీశాడు. గీత గీసిన పదానికి సరైన అర్థం రాయండి అన్నాడు. కాన అంటేనే క్రూర మృగాలు ఉండేది కానాలు అంటేనే మనకు అడవి, అరణ్యం అనేది గుర్తొచ్చి మనం ఆ విధంగా రాసి సులభంగా ఒక మార్కు పొందవచ్చు. అలాగే మన స్వప్నం సాకారం కావాలంటే బాగా కష్టపడాలి అని ఇచ్చాడు. ఇక్కడ బహుళైచ్ఛిక ప్రశ్న మాదిరిగా నాలుగు ఇచ్చాడు. ఇది మనం గమనించినప్పుడు స్వప్నం అన్నప్పుడు కళ అనేటటువంటి అర్థంతో మనం దాన్ని ఎంపిక చేసి రాయవలసి ఒక మార్కు సులభంగా పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రశ్న సంఖ్య పద్నాలుగులో జాబు రాయడానికి ఆలస్యం చేయకు, వెంటనే నీ వివరాలన్నీ తెలియజేయగలవు అనేటటువంటి వాక్యం ఇచ్చాడు. జాబు కింద గీత ఇచ్చాడు. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు రాయండి అని ఇచ్చాడు. జాబు అంటేనే మనకు ఉత్తరం అని, లేఖ అని ఆ విధంగా మనం రాసి సమాధానం ఒక మార్కు పొందవలసి ఉంటుంది. మా పుత్రుడు ఉత్తమ గుణాలు కలవాడని తర్వాతి ప్రశ్న ఉంది. పుత్రుడు అనే దాని కింద గీత గీశాడు. దానికి పర్యాయ పదాలు గుర్తించండి అని అడిగాడు. మనం ఇచ్చినటువంటి నాలుగులో గమనించినప్పుడు పుత్రుడు అనగానే కొడుకు, కుమారుడు అని చెప్పి మనం దాన్ని గుర్తించి సులభంగా మనము మార్కును పొందవచ్చు. పదిహేదో ప్రశ్నలో భగవంతుని భక్తితో పూజించాలి అనేటటువంటి వాక్యం ఇచ్చాడు. భక్తి అనే దాని కింద గీత గీశాడు. గీత గీసిన పదానికి సరైన ప్రకృతి పదం అన్నాడు. భక్తి అంటేనే మనకు ప్రకృతి పదం భక్తి అనేది గుర్తొచ్చి మనం భక్తి అని ఇక్కడ రాసి ఒక మార్కు పొందవచ్చు. తర్వాత దానిలోనే వైద్యుడు రోగుల పాలిట దేవుడు అనే వాక్యం ఇచ్చాడు. వైద్యుడు అనే పదం కింద గీత గీశాడు. సరైన వికృతి పదం గుర్తించి అనే నాలుగు ఇచ్చాడు. దీంట్లో మనము గమనించినప్పుడు వైద్యుడు అన్నప్పుడు వెజ్జు అనేటటువంటిది వికృతి పదంగా మనము గుర్తించి రాసి ఒక మార్కు పొందవచ్చు. ప్రశ్న సంఖ్య పదహారులో మా మిత్రుడు చాలా ఉత్తముడు అనే వాక్యం ఇచ్చాడు. మిత్రుడి కింద గీత ఉంది. గీత గీసిన పదానికి నానా అర్థాలు అన్నాడు. మిత్రుడు అంటేనే మన స్నేహితుడు, సూర్యుడు అనేటటువంటి పర్యాయ పదాలుగా రాసి ఒక మార్కు పొందవచ్చు. అలాగే దాని కింద ఉన్న ప్రశ్న అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికారు అనేది ఉంది. ఇక్కడ అమృతం అన్నప్పుడు మనం ఇచ్చిన దాన్ని గమనిస్తే వాడు అన్ని అక్కడ ఏం చేశాడంటే అన్ని పర్యాయ పదాలుగానే ఇచ్చాడు. దీన్ని గమనించినప్పుడు పాలు, సుధా అనేటటువంటి దాన్ని మనము నానార్థాలుగా అంటే వేరు వేరు అర్థాలు గమనించి ఒక మార్కు పొందవచ్చు. పదిహేడవ ప్రశ్నలో భాస్కరుడు లోకానికి వెలుగునిస్తాడు అనేటటువంటి వాక్యం ఇచ్చాడు. భాస్కరుడు కింద గీత గీశాడు. గీత గీసిన పదానికి ఉత్పత్తి అర్థం అన్నాడు. భాస్కరుడు అంటేనే కాంతిని కలుగజేయవాడు సూర్యుడు అనేటటువంటి వాక్యాన్ని రాసి మనం ఒక మార్కు పొందవచ్చు. అలాగే దాని కింద ఇచ్చినటువంటి ప్రశ్న వసుధ అంతటా కీర్తిని వ్యాపింప చేసుకున్నవాడు ధన్యుడు అని చెప్పి వాక్యం ఇచ్చాడు. వసుధ అనే దాని కింద నాలుగు బహుళైచ్ఛిక సమాధానాలు ఉన్నాయి. మనం దాన్ని గమనించినప్పుడు బంగారంను ధరించిన భూమి అనేటటువంటిది ఎంపిక చేసి మనం సమాధానం గుర్తు చేస్తే ఒక మార్కు మనకు వస్తుంది.
అలాగే పద్దెనిమిదవ ప్రశ్న, కవులు దేశభక్తిని ప్రబోధించే రచనలకు శ్రీకారం చుట్టడం మంచిది అన్నాడు. ఈ వాక్యంలో జాతీయాన్ని గుర్తించి విడిగా రాయండి అన్నాడు. మనము జాతీయం గురించి ఆలోచన చేసినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి అర్థంతో వచ్చేటటువంటి పదం కాబట్టి దాన్ని చూస్తేనే మనకు శ్రీకారం చుట్టడం అనేటటువంటిది ఉంది, మొదలు పెట్టడం అనే అర్థంలో. కాబట్టి వెంటనే మనం శ్రీకారం చుట్టడం అనేది జాతీయాన్ని గుర్తించి రాస్తే మనకు ఒక మార్కు వస్తుంది. అలాగే పంతొమ్మిదవ ప్రశ్నలో చేజారిపోవు అనేది జాతీయాన్ని ఏ అర్థంలో సందర్భంలో ఉపయోగిస్తారో రాయండి అని ఉంది. చేజారిపోవు అంటే మన చేతి నుండి జారిపోవడం అంటే ఒక మంచి అవకాశాన్ని కోల్పోవడం, ఒక విలువైనటువంటి పరిస్థితిని, విలువైనటువంటి అవకాశాన్ని మనం కోల్పోవడం, దక్కాల్సింది దక్కకపోవడం అనేటటువంటి అర్థంలో మనం రాసి ఒక మార్కును పొందవచ్చు. ప్రశ్న సంఖ్య ఇరవైలో ఎప్పుడు నిష్ఠూరోక్తులు పలకరాదనే వాక్యం ఇచ్చాడు. నిష్ఠూరోక్తుల కింద గీత ఉంది. గీత గీసిన పదాన్ని విడదీసి రాయండి అన్నాడు. దాన్ని నిష్ఠూరోక్తులను విడదీస్తే నిష్ఠూర ప్లస్ ఉక్తులు అని రాసి మనము ఒక మార్కు పొందవచ్చు. ప్రశ్న సంఖ్య ఇరవై ఒకటిలో ముందు ప్లస్ చేయి సంధి పదాన్ని కలిపి రాయండి అన్నాడు. ఇది ప్రాతాది సంధికి సంబంధించినది మనం గమనించి ముందు ప్లస్ చేయి ముంజేయి అని మనం రాసి మనం ఒక మార్కును పొందవచ్చు. ప్రశ్న సంఖ్య ఇరవై రెండులో మన వ్యక్తిగత విషయాల్లో ఇతరులు జోక్యం కల్పించుకుంటే అభ్యంతరం చెప్పి తీరాలి అని ఉంది. అభ్యంతరం అనే పదం ఉంది, దాని కింద గీత గీశాడు. ఏ సంధి చెందిందో గుర్తించండి అని నాలుగు ఇచ్చాడు బహుళైచ్ఛిక ప్రశ్నలో. అభ్యంతరం అంటేనే అభి ప్లస్ అంతరం అని మనకు గుర్తు వస్తుంది. భీలో ఈ ఉంది, అసమాన అచ్చులు అనేటటువంటి సూత్రము మనకు గుర్తొచ్చి యనాదేశ సంధి అని మనము గుర్తించాల్సి ఉంటుంది. ప్రశ్న సంఖ్య ఇరవై మూడులో విజయం పొందాలంటే శక్తి సామర్థ్యాలు ఉండాలి అని ఉంది. శక్తి సామర్థ్యాల కింద గీత ఉంది, దీనికి విగ్రహ వాక్యం అన్నాడు. మనకు చూస్తేనే ఇది ద్వంద్వ సమాసం అని గుర్తొస్తుంది. విగ్రహవాక్యం అడిగారు కాబట్టి శక్తియును సామర్థ్యమును మనం రాసి దానికి సమాధానంగా రాసి ఒక మార్కును పొందవచ్చు. ప్రశ్న సంఖ్య ఇరవై నాలుగులో కుటిల బుద్ధి గలవారికి చివరికి దక్కేది శూన్యం అనేటటువంటి వాక్యం ఇచ్చాడు. దీనిలో కుటిల బుద్ధి కింద గీత గీశాడు. ఏ సమాసము గుర్తించండి అన్నాడు, నాలుగు ఇచ్చాడు. మన పదాన్ని గమనించినప్పుడు బుద్ధి ఎటువంటిది? కుటిలమైనది. కుటిలం అనేది అది మోసం అర్థంతో కూడుకుంది. అది మొదటి పదంలో ఉంది, పూర్వపదంలో ఉంది, అటు గుణాన్ని తెలుపుతుంది. కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయం అని మనం గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ఇరవై ఐదవది ధర్మవ్యాధుడు కౌశికునితో ఇట్లని అనేటటువంటి వాక్యం ఇచ్చి ఆధునిక వచనాన్ని గుర్తించండి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే ఈ ప్రశ్న తప్పనిసరిగా మన తెలుగు వాచకంలో ఉండేటటువంటి పద్య భాగంలో ఉండేటటువంటి వాటిని ఇస్తారని బ్లూ ప్రింట్లు చెప్పడం జరిగింది. కాబట్టి మనం వాటిని వ్యవహారిక రూపంలో వాడుక భాషలో రాసేటట్టుగా మాట్లాడేటట్టుగా సాధన చేసుకోవాలి. ఆధునిక వచనం అన్నప్పుడు మాట్లాడే భాష, నువ్వు ఈ వాక్యాన్ని గమనించినప్పుడు ధర్మ వ్యాధుండు కౌశికునితో ఇట్లని అన్నప్పుడు నువ్వు గమనించినప్పుడు ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు అనేటటువంటి సమాధానాన్ని గుర్తించి మనం సమాధానం రాయవలసి ఉంటుంది.
అలాగే ఇరవై ఆరో ప్రశ్న, ఈరోజు నాటకం ప్రదర్శించారు, దీ ఈ దీనికి వ్యతిరేకార్థక వాక్యం రాయండి అని ఉంది. ఈరోజు నాటకం ప్రదర్శించారు, దాన్ని మనం గమనించినప్పుడు ఈరోజు నాటకం ప్రదర్శించారు, ప్రదర్శించారు క్రియ కాబట్టి దానికి వ్యతిరేకార్థకంగా ప్రదర్శించలేదు అని రాయవలసి ఉంటుంది. ప్రశ్న సంఖ్య ఇరవై ఏడు, క్రింది క్రియాపదాల్లో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాయండి అని ఉంది. నాలుగు బహుళైచ్ఛిక సమాధానాలు చూసినప్పుడు చూసి, చూడక, చూస్తే, చూస్తూ అనేది మన నాలుగు గమనిస్తేనే వ్యతిరేకార్థక క్రియగా చూడక అనేది మనకు అర్థమేమి, చూడక, రాయక, చేయక, ఈ విధంగా వ్యతిరేకార్థంలో ఉండే పదాలన్నీ వచ్చినప్పుడు వ్యతిరేకార్థక క్రియ గుర్తించి మనం సులభంగా ఒక మార్కు పొందవచ్చు. ప్రశ్న సంఖ్య ఇరవై ఎనిమిదిలో రేష్మ ఆసుపత్రికి వెళ్ళింది, రేష్మ పరీక్షలు చేయించుకుంది. ఈ సామాన్య వాక్యాలను సంక్లిష్ట వాక్యంగా మార్చి రాయండి. ఇక్కడ గమనించినప్పుడు మొదటి వాక్యంలో సమాపక క్రియ వెళ్ళింది అని ఉంది. ఆ వెళ్ళింది అనేటటువంటి సమాపక క్రియను అసమాపక క్రియగా చేసి రాస్తే అది సంశ్లిష్ట వాక్యం అవుతుంది. ఎలాగా? రేష్మ ఆసుపత్రికి వెళ్ళి పరీక్షలు చేయించుకుంది అని రాయవలసి ఉంటుంది. ప్రశ్న సంఖ్య ఇరవై తొమ్మిది, వారు పిల్లవాడిని కాపాడారు అని ఉంది. సరైన కర్మని వాక్యాన్ని గుర్తించండి. దాన్ని మనం చూసినప్పుడు మనం నాలుగు ఇచ్చారు. వారు పిల్లవాడిని కాపాడారు. మీకు కర్మని వాక్యం ఉంటేనే కాపాడబడ్డాడు అని వస్తుంది. అక్కడ తిరిగి మనకు ఎవరు కాపాడింది వారు కాబట్టి వారు అనేది వారిచే అనేది కావాలి కాబట్టి పిల్లవాడు వారిచే కాపాడబడ్డాడు అనేటటువంటి సమాధానం గుర్తించి మీరు రాయవలసి ఉంటుంది. ముప్పై ఒకటి, పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు అనేది. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి అన్నాడు. మీరు ప్రశ్న చూస్తేనే చివరిలో ప్రశ్న గుర్తుంది కాబట్టి చివరిలో ప్రశ్న గుర్తుంది కాబట్టి ముప్పై ప్రశ్నలో నీవు ఎక్కడికి వెళ్ళావు అనేటటువంటి ప్రశ్న వాచకము ఉంది, ప్రశ్న గుర్తు ఉంది ఉంది కాబట్టి మనం ఇది సులభంగా ప్రశ్నార్థక వాక్యం అని జవాబుగా రాయవలసి ఉంటుంది. ప్రశ్న సంఖ్య ముప్పై ఒకటి, ఇప్పుడు వర్షం కురుస్తుందో కురవదో, ఇది ఏ రకమైన సామాన్య వాక్యం గుర్తించండి అన్నాడు. వాక్యం చూస్తేనే మనకు కురుస్తుందో కురవదో అన్నాడు. అంటే ఇది అనుమానం, సందేహం కాబట్టి సందేహార్థకంగా సులభంగా గుర్తించి ఒక మార్కు పొందవచ్చు. ముప్పై రెండోది, పాపాయి నడవగలదు, ఇది ఏ రకమైన సామాన్య వాక్యము రాయండి. నడవగలదు, గలదు ఉంది కాబట్టి ఇది సామర్థ్యార్థక వాక్యంగా గుర్తించి సామర్థ్యార్థక వాక్యమని రాయవలసి ఉంటుంది. ముప్పై మూడవది, మీరందరూ ఆడుకోవచ్చు, ఆడుకోవచ్చు అని అన్నారు కాబట్టి వెంటనే దాన్ని బహుళైచ్ఛిక సమాధానం ఇచ్చిన దాంట్లో అనుమత్యర్థకము అనే దాన్ని మనం గుర్తించి మనము సులభంగా ఒక మార్కు పొందవచ్చు. ఈ ఈ ప్రశ్నల్లో వాక్యాలు కానీ ఈ దీంట్లో మన పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి అవి మాత్రమే కాకుండా సొంతంగా కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని చక్కగా సాధన చేసి మీరు భాషాంశాల్లో ముప్పై రెండుకు ముప్పై రెండు మార్కులు కూడా పొంది మొత్తం మూడు విభాగాల్లో వందకు వంద మార్కులు పొంది తెలుగులో మంచి మార్కులు సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాశీస్సులు అందిస్తున్నాను.
స్టక్ అయిపోయింది.
వేస్ట్ వేస్ట్ అయిందా?
స్టక్ అయిపోయింది.
నేను నేను చెప్పింది అదే వచ్చింది. కాదు.